హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మా వారు బీహెచ్లో మార్కెట్కు కూరగాయలకని వెళ్ళాడండి. అక్కడ ఈ చేపలు, చిన్న చేపలు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చిండ్రు. వీటిని బొమ్మిడాయలు అంటారంట. మరి నాకైతే తెలియదు, బొమ్మిడాయలు అని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు అంటే ఎప్పుడు తెచ్చిన బొమ్మిడాయలనే చెప్తాడు మా వారు, నేను అదే అనుకుంటున్నా. మరి అది కావునా కాదా మీరు ఒకసారి కామెంట్ చేయరా, బొమ్మిడాయలా కాదా? అవి అవి అయితే ముళ్ళులు కూడా ఉండవండి. ఉండే ముళ్ళు ఉండే మనం తింటుంటే మెత్తగా నలిగిపోతాయి, ఏం గుచ్చుకోవన్నమాట. ఇది అక్కడే శుభ్రం చేయించు వచ్చారు, తోక తల అంతా తీపిచ్చేసుకొని నీట్గా చేయించుకొచ్చారు. కానీ మన దానికి మధ్యలో పొట్టలో నుంచి బ్లాక్ కలర్ ఉంటుందండి, అది మొత్తం తీసేసుకోవాలి మనము. అది చూడండి, అలా ఆ విధంగా ఓపెన్ చేస్తే అట్లా అక్కడ ఉంటుంది అనమాట నల్లగా. అది తీసేసుకోవాలి, లేదంటే అది తీయలేదనుకోండి మనకు కూర అంతా చేదు అయిపోతుంది, బాగుండదు. అది మొత్తం మనం ట్యాప్ దగ్గర పెట్టేసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి తీసుకొని శుభ్రం చేసుకోవాలండి. వాళ్ళు తల తోక తీసినారు కంటే ఇది శుభ్రం చేయడం చాలా పని పడుతుంది అనమాట. అది తీస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అది మొత్తం శుభ్రం చేసేసుకుని చేపలన్నీ అలా పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్, నేనైతే సింపుల్గా మసాలా ఎక్కువ లేకుండా, కానీ ఇది చారు పెట్టుకుంటే చాలా బాగుంటుందంట. నేనైతే దగ్గరికి చేద్దాం అనుకుంటున్నా, చారు పులుసు లాకుండా ఎక్కువ పులుసు పోయకుండా కొంచెం దగ్గరికి చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మన చేపల పులుసు అంటే ఎక్కువ పోసుకొని ఈ రోజు కంటే రేపటికి బాగుంటుంది కదా అని తింటాం కదా. ఇంకా ఏమో నైట్ వరకు అయిపోతుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఈ రోజుకు అంటే ఈరోజు తింటారు మా వాళ్ళు, నేనైతే తినను కానీ గురువారం అని వాళ్ళు తింటారు. కానీ ఇంకేమో కొంచెం దగ్గరికి చేద్దామని చెప్పేసి సింపుల్గా చేస్తున్నా, ఎక్కువ మసాలా లేకుండా. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసాం కదా, అది కాస్త వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసిన. ఉల్లిపాయ టమాటా ఒక్కొక్కటే వేసానండి, ఎక్కువ కాకుండా కొంచెమే కదా అని చెప్పేసి ఉల్లిపాయ వేసేసి, ఉల్లిపాయ వేగాక టమాటా ముక్కలు టమాటా ముక్కలు వేసుకున్నాక ఉప్పు పసుపు, ఉప్పు కొంచెం ఎక్కువ వేసానండి, కర్రీ మొత్తం సరిపోయేంత వేస్తాను. ఒకవేళ సరిపోతే లాస్ట్లో మనం చూసి వేసుకుందాం. ఈ విధంగా టమాటాలు చక్కగా కలుపుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి టమాటాలు కాస్త మగ్గిన తర్వాత నేను చింతపండు నానబెట్టుకున్నా అండి, అది నా మంచిగా నానిపోయింది కదా. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గినాయి కాబట్టి ఇప్పుడు పులుసు పోసుకుందాం. మెత్తగా అది పులుసు అంతా బాగా కలిపేసుకొని మనం పులుసు వేసుకుందామండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసు పోసుకుందాము. మనకు వాటర్ ఎంత కావాలో అంత, అంటే దగ్గరికి చేస్తున్నాను చెప్పాను కదా, ఎక్కువ వాటర్ వేయదలుచుకోలేదు, ఎందుకంటే మరి ఇంత ఇంత వాటర్ ఎందుకు అని చెప్పేసి. కానీ ఇది చారులాగా చేసుకుంటే చాలా బాగుంటుందంట. నార్మల్ చేపల పులుసు కంటే ఇది బొంబడాయిల పులుసు బాగుంటుందంట. కాకపోతే అంత పులుసు ఎక్కువ వేయకుండా లైట్గా కొంచెం తక్కువ వేస్తున్నా. ఇప్పుడు చింతపండు పులుసు పోసాను కదా, కారం వేసుకుందాం. తగినంత కారం వేసేసి మంచిగా కలిపేసుకొని మనకు సరిపడంత కారం వేసుకొని కొంచెం వాటర్ వేద్దామండి. ఎందుకంటే మన చేపలు ముక్క అది చేపలు వేసిన తర్వాత మనకు ఉడికే లోపల దగ్గర పడిపోతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మనము కొంచెం మెంతి పొడి అంతేనండి, కొద్దిగా ధనియాల పొడి, ఇంకా ఏమి మన కొబ్బరి పొడి ఇది అట్లాంటివి ఏమి అక్కర్లేదండి. చాలా మంచిగా అవుతుంది కూర అయితే, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎన్ని వేసేసుకొని కొద్దిసేపు అలా మనకు పులుసు మరుగుతుంటుంది కదా, మరిగేటప్పుడు ముందుగా మనం శుభ్రం చేసుకున్న చేపలు, బొంబడాయి చేపలు ఉండగా చిన్నవి, అవి వేసేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసు అంతా బాగా మరుగుతుంది చూడండి. ఇలా కాకుండా మనం ఉప్పు కారము అన్ని చేపలకు కూడా పట్టించి వేసుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే మామూలు చేపల పులుసు లాగానే పెడుతున్నా. మొత్తం ఇవన్నీ చేపలకు వేసేసుకొని, ఇప్పుడంటే పచ్చియే కదా, గరిటె పెట్టినా పర్వాలేదు చితికిపో.
కానీ ఒక్క మంట తగిలిన తర్వాత మనం గరిటె పెట్టామనుకోండి మొత్తం ఇట్లా చితికిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ పొట్టలు ఓపెన్ అయిన చేపలు కాబట్టి మనకు మొత్తం చితికిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాం. ఫస్ట్లో చేపలు వేసిన వెంటనే వేసేసుకొని మనం చక్కగా ఇప్పుడు గరిటెతో కలుపుకోవచ్చండి. తర్వాత మాత్రం గరిటె పెట్టొద్దు, అసలు చితికిపోతాయి చేపలు. చేప చేపలాగా ఉండాలి అంటే మనం గరిటె పెట్టకుండా బట్ట పట్టుకొని అటు ఇటు కదుపుకుందాం. ఇప్పుడు మొత్తం దగ్గరికి వేసేసుకొని మొత్తం మూత పెట్టేసుకుందాం. ఎక్కువ చేపలు వేసాక ఎక్కువ టైం పట్టదండి, ముందే అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా చూడండి, ఇప్పుడు కొంచెం ఒక నిమిషం తర్వాత తీసి చూస్తే చక్కగా చేపలన్నీ దగ్గరికి అయినాయండి. ఇప్పుడు బట్టతో అటు ఇటు గిన్నెను అలా కలిపేసుకుందాం. కలిపితే చేపలు మంచిగా కలిసిపోతాయండి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర కట్ చేసుకు మన కొత్తిమీర ఉంటే కొత్తిమీర అది వేసేసుకొని కొద్దిసేపు వదిలేసుకుంటే చక్కటి బొంబిడాయల పులుసు అయితే రెడీ అయిపోతుంది. అబ్బా, సింపుల్గా టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇది మాత్రం చారులాగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందంట. అది ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు, కానీ నేనైతే ఈరోజు ఇంతకుముందు చారు పెట్టాను. అంటే చారు అంటే ఏం కాదు, మనం ఎక్కువ పులుసు పోసుకొని కొన్ని చేపలు వేసుకుంటే చక్కగా చారు బాగుంటుంది. నేను ఇంక ఈరోజు మొత్తం చేపలన్నీ వేసేసి ఇక్కడ దగ్గర చేసేసి కొత్తిమీర వేసేసుకున్నాం కదా, కర్రీ అంతా అయిపోయిందండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం కూర. స్టవ్ కట్టేసిన తర్వాత బౌల్లోకి తీసేసుకుందాం. అందులోనే ఉంచు ఉంచినా అట్లనే ఉంచినా పర్లేదు, లేదంటే మనం తినేటప్పుడు తీసుకోవచ్చు. నేనైతే కొద్దిగా తీసి పెట్టేసుకున్నాను. మా వాళ్ళు ఇప్పటికే ఆవురు ఆవురు అంటున్నారు అనమాట, ఆకలి ఆకలి అన్నట్టుగా. కానీ దీనికి రొట్టె బాగుంటుందండి ఈ కాంబినేషన్కు. రొట్టె అయితే ఉంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని కూర అంతా ఒక బౌల్లో తీసేసుకొని రొట్టె అయితే సజ్జ రొట్టె మధ్యాహ్నం ఉంది. ఆ సజ్జ రొట్టె చేపల పులుసు తినేస్తారు మా వారు. మేమైతే రైస్తో తినేద్దామండి. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బొంబడాయల పులుసు ఈజీగా సింపుల్గా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి.